వ్యవస్థ సరిపోదు, దాన్ని అసలు మనం కంపేర్ చేయకూడదు. దేవుడు చేసిన కుటుంబ వ్యవస్థలో సమానత్వం ఉంది, స్త్రీ పురుషులు ఇరువురు సమానమే. పౌలు పురుషునికి లేకపోతే స్త్రీకి పురుషుడు శిరస్సు, పురుషునికి క్రీస్తు శిరస్సు, క్రీస్తుకు దేవుడు శిరస్సు అని అంటున్నాడు. పూర్తిగా చదవాలి, అది మధ్యలో ఆపకూడదు. మధ్యలో ఆపితే ఓకే నాకంటే గొప్ప పురుషుడేమో అని అనుకుంటారు స్త్రీలు. అది చూస్తే మనము we are we are actually affecting the Trinitarian theology itself. మనం నమ్మే దేవుడైనటువంటి త్రియేక దేవుణ్ణే మనం నమ్మకుండా పోతాం. ఎందుకు అని అంటే when God is the head of Christ, are we saying Christ is lesser God to Father? No, we are not saying that. That is not what we are saying. We are saying they are equal, co-equal and co-eternal. But the roles they have distributed, వాళ్ళకు వాళ్ళు ఏ పాత్రలను అయితే ఎంచుకున్నారో అవి వేరు. శిరస్సు అన్నది అధికారాన్ని సూచిస్తుంది, నిజమే. శిరస్సు అన్నది సంబంధాన్ని సూచిస్తుంది. శిరస్సు అన్నది కంట్రోల్, లేకపోతే అన్నిటినీ నియంత్రించగలిగటం చూపించు సూచిస్తుంది. అలాగే శిరస్సు అన్నది అదే అదే సబ్జెక్టులోనే మీరు చదివితే పౌలు అంటాడు, అన్ని అవయవాలు కట్టి ఉండి శిరస్సుకు కట్టి ఉండునట్లు, లేకపోతే జతపడి ఉండునట్లు అన్నమాట వాడతాడు. సో శిరస్సు అన్నది బేసిక్గా అందరినీ కలుపుకునేటటువంటి పాయింట్, కామన్ పాయింట్ అన్న అర్థం వచ్చే విధంగా అక్కడ రాశాడు. So man is the head of the house అని అంటే, హెడ్ ఆఫ్ ఎ ఉమెన్ అంటే దానికి అర్థం ఉమెన్ కంటే గొప్పవాడు మనిషి అని కాదు, పురుషుడు అని కాదు. పురుషుడు కుటుంబాన్ని ఒక చోటికి కట్టుకునేవాడు. కుటుంబాన్ని, రెండు కుటుంబాలను, తన తల్లిదండ్రుల కుటుంబాన్ని, మీ కుటుంబాన్ని కూడా, అంటే భార్య యొక్క కుటుంబాన్ని కూడా కలుపుకోగలిగినటువంటి కేంద్ర బిందువైన వాడు. అది ఆయనకి ఇవ్వబడినటువంటి బాధ్యత. అంత మాత్రమే కాదు, పోషించాల్సినటువంటి బాధ్యత అంత మాత్రమే కాదు, నియంత్రించాల్సినటువంటి బాధ్యత అంత మాత్రమే కాదు, ఈ పనులన్నింటిలో కూడా స్త్రీ నుండి సమభాగీదారి లేదా సమ సాటి అయిన సహాయాన్ని తీసుకునే బాధ్యత కూడా ఇతనిదే. సో పురుషుడికి ఆ బాధ్యత ఇవ్వబడింది. అధికారంగా చూస్తే అది అధికారంగా కనిపిస్తుంది, బాధ్యతగా చూస్తే అది బాధ్యతగా కనిపిస్తుంది. స్త్రీకి ఇవ్వబడినటువంటి బాధ్యతలు ఉన్నాయి. మీరు ఇంతవరకు చదివినట్లు ఉత్తమమైనటువంటి స్త్రీ లేకపోతే గుణవతి అయిన స్త్రీ చేసే పనుల గురించి మీరు చదివారు. ఇల్లును కట్టుకోవడం దగ్గర నుంచి, వ్యాపారం చేయటం దగ్గర నుంచి, పనులు చేయటం దగ్గర నుంచి, భర్తను భర్త గౌరవాన్ని సంపాదించి పెట్టడం దగ్గర నుంచి ఆమెకి ఇవ్వబడిన roles comparable, equally comparable to what man is doing. So Bible never says that man is superior to women. It is not a hierarchy like corporate. It is a hierarchy which is parallel.
ఎలా ప్యారలల్ అని అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఎలా ప్యారలలో అలాగే స్త్రీ పురుషులు ప్యారలల్ టు ఈచ్ అదర్. తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఏ విధంగా అయితే ఒక్క దేవుడు అయినప్పటికీ ముగ్గురు వ్యక్తులో, స్త్రీ పురుషులు ఒకే శరీరం, ఇద్దరు వేరు వేరు వ్యక్తులు. The closest example that we have for our God is man and woman uniting together. దానికంటే దాన్ని మించిన ఎగ్జాంపుల్ లేదు, ఇవ్వలేదు దేవుడు బైబిల్లో, ఇదొకటే ఇచ్చాడు. Man and woman, though they are two different bodies, they are united as one body. That is what the example God gave for himself. ఆయన స్వరూపము, ఆయన పోలిక అని మనకు మాత్రమే ఇచ్చాడు ఎగ్జాంపుల్, ఇంకేది లేదు example. So there is no hierarchy.